శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు దేవీ నవరాత్రులలో ఏడవ రోజు దుర్గమ్మను శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారిని అలంకరిస్తారు. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథ వినడం వలన అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో పాటు సకల అభిష్టాలు నెరవేరుతాయి. కాబట్టి లలితోపాఖ్యానం అమ్మవారు ఏ విధంగా ఆవిర్భవించింది, హయగ్రీవ స్వామివారు కలియుగంలో భక్తులకు సర్వసుఖాలు మోక్షము ఇవ్వడానికి భండాసురుని యొక్క వధించడానికి పరాశక్తి లలితాదేవి రూపంలో అవతరిస్తుంది అని తెలిపావు కదా. భండాసురుడు ఏ విధంగా జన్మించాడు, లలితాదేవి ఏ విధంగా ఆవిర్భవించింది, ఆమె భండాసురుణ్ణి ఏ విధంగా సంహరించిందో సవివరంగా తెలుపవలసింది అని అగస్త్య మహర్షి హయగ్రీవ స్వామివారిని ప్రశ్నిస్తారు. హయగ్రీవ స్వామి లలితాదేవి యొక్క ఆవిర్భావం గురించి ఈ విధంగా వివరిస్తాడు. దక్షుని కూతురైనటువంటి సతీదేవికి పరమేశ్వరునితో వివాహం జరుగుతుంది. కానీ కాలక్రమేణా పరమేశ్వరుని పట్ల విముఖత పెంచుకున్నటువంటి దక్షుడు పరమేశ్వరుని యొక్క ప్రమేయం లేకుండా యాగం చేయడానికి సంకల్పిస్తాడు. కూతురైనటువంటి సతీదేవిని కూడా ఆహ్వానించాడు. తండ్రి యొక్క అంతరంగం తెలియనటువంటి సతీదేవి ఆయన తలపెట్టినటువంటి యాగం గురించి తెలుసుకుని ఆనందంతో ఉప్పొంగిపోతూ భర్త ఎంత చెప్పినా కూడా వెళ్ళొద్దని వారిస్తున్నా కూడా లెక్క చేయకుండా యాగానికి వెళ్తుంది. కూతురు మమకారం పట్టించుకోనటువంటి దక్షుడు అతనిలో ఏర్పరచుకున్నటువంటి ద్వేషభావంతో పదే పదే పరమేశ్వరుని గురించి దుర్భాషలాడుతూ సతీదేవిని అవమానిస్తాడు. ఆ అవమానాలను తట్టుకోలేనటువంటి సతీదేవి తన యొక్క యోగా శక్తితో అగ్నిని ఆవహించి ప్రాణత్యాగం చేస్తుంది. జరిగినటువంటి ఘోర సంఘటన గురించి విన్నటువంటి పరమేశ్వరుడు మహోగ్రుడై జటాజూటం నుండి ఒక వెంట్రుకను పీకి అందు నుండి వీరభద్రుని సృష్టించి దక్ష మీదకు పంపించాడు. వీరభద్రుడు దక్షుడు యొక్క యాగస్థలం మొత్తం సర్వనాశనం చేసి విష్ణు చక్రాన్ని కూడా మింగేసి దక్షుని తల తెగ నరుకుతాడు. అది చూసినటువంటి దక్షుని భార్య వీరభద్రుని కాళ్ళ మీద పడి శరణు వేడుకోగా ఒక మేకతలను తెచ్చి దక్షుని ముండానికి అతికించి అతని పున పునరుజ్జీవం చేస్తారు. అలా ప్రాణం పోసుకున్న తర్వాత దక్షుడు పశ్చాత్తాపంతో పరమేశ్వరుణ్ణి క్షమాపణ వేడుకుంటాడు. ఆ విధంగా ప్రాణత్యాగం చేసినటువంటి సతీదేవి పరాశక్తిని సంతానంగా పొందాలని ఘోరమైనటువంటి తపస్సు ఆచరిస్తున్నటువంటి హిమవంతుడు మేనకలకు బిడ్డగా జన్మిస్తుంది. పర్వతరాజు కూతురైనటువంటి ఆమెకు పార్వతి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. హిమవంతుడు నారదుడు హిమబంధుడు వద్దకు వస్తాడు. హిమంత, సాక్షాత్తు ఆదిపరాశక్తి సంతానంగా పొందినటువంటి నీవు నిజంగా ధన్యుడివి. సతీదేవి తనను వదిలి వెళ్ళిపోయిన తర్వాత పరమేశ్వరుడు సన్యాసిగా మారిపోయి ఆశ్రమంలో తపస్సు చేస్తూ ఉన్నాడు. నీ కుమార్తెను గనక ఆయన సేవకు వినియోగించావు అంటే నీకు ఎంతో శ్రేయస్కరం అని చెప్పినటువంటి నారదుని మాటలకు హిమవంతుడు ఎంతగానో సంతోషిస్తాడు. తన కుమార్తెను వెంట పెట్టుకుని తపస్సు చేసుకున్నటువంటి పరమేశ్వరుని యొక్క స్థావరానికి వెళ్ళి ముందుగా నంది అనుమతి తీసుకుని శివుని వద్దకు వెళ్ళి పార్వతిని ఆయన సేవలకు వినియోగించుకుని అనుమతి వేడుకుంటాడు. తన యొక్క సమ్మతి తెలిపినటువంటి పరమేశ్వరునికి ఆనాటి నుండి సేవలు చేయసాగింది పార్వతీదేవి. పరమేశ్వరుడు నిరంతరం యోగ దీక్షలో ఉంటాడు. ఆ విధంగా సమయం గడుస్తూ ఉండగా తారకుడు అనేటువంటి రాక్షసుడు స్వర్గంలోని దేవతలందరినీ కూడా బాధించడం మొదలు పెడతాడు. అతను పెట్టేటటువంటి హింసలు భరించలేనటువంటి దేవతలు బ్రహ్మ వద్ద మొరపెట్టుకోగా ఆయన శివునికి పార్వతికి కలిగేటటువంటి పుత్రుడే ఆ అసురుడిని చంపగలుగుతాడు. కాబట్టి మీరందరూ కలిసి శివపార్వతుల కళ్యాణం జరిగేలా ప్రయత్నించండి అని చెబుతాడు. ఇక బ్రహ్మ తాను చేస్తున్నటువంటి సృష్టి అభివృద్ధి చెందకపోవటంతో శ్రీహరిని గూర్చి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చుకుని ప్రత్యక్షమైనటువంటి లక్ష్మీనారాయణుడు బ్రహ్మ మనసులోని కోరిక తెలుసుకుంటాడు. లక్ష్మీ శ్రీహరుల చూపుల నుండి మన్మధుడు జన్మిస్తాడు. అతనికి పుష్పబాణాలు, చెరుకు విల్లు ఆయుధాలుగా ప్రసాదిస్తాడు. ఇంద్రుడు మన్మధుడిని ఒకసారి పిలిపిస్తాడు. మాటలతో మన్మధుడి యొక్క గొప్పదనాన్ని ఎంతగానో ప్రశంసలతో ముంచెత్తి, మన్మథ శ్రీహరి ప్రసాదం వలన నీవు ఆయుధాలు పొందావు. మేమందరం కూడా తారకుని వలన ఎన్నో బాధలు పడుతూ ఉన్నాం. అతనికి పరమేశ్వరుని యొక్క కుమారుడి చేతిలో తప్ప మరణం లేదట. తపస్సులో మునిగి ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి పార్వతి ఏమో సేవించుకుంటూ ఉంది. నీవే ఎలాగైనా సరే వారిద్దరి మధ్య కాస్త అనురాగం కలిపి వివాహానికి దారితీసేలాగా చూసేటటువంటి శక్తి కలవాడివి నీవే అని మన్మధుణ్ణి ప్రేరేపిస్తాడు ఇంద్రుడు. శివునిలోని యొక్క వైరాగ్యం అంతరించి వివాహానికి సన్నద్ధుడై చేయమని ఆదేశిస్తాడు. ఇంద్రుడి పొగడ్తలకు ఉబ్బు తబ్బిపోయినటువంటి మన్మధుడి భార్య రతీదేవి ఎంత వారిస్తున్నా కూడా వినకుండా పరమేశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి స్థానం ఆశ్రమానికి చేరుకుంటాడు. అక్కడ ఒక అందమైనటువంటి వసంత ఋతువంటి వాతావరణాన్ని సృష్టిస్తాడు. అందమైనటువంటి ఆ వాతావరణం చూసినటువంటి శివుని ప్రమదగణాలు మనసు చెదిరిపోతుంది. అది చూసినటువంటి నంది ఆ ప్రమదగణాలను మందలించి తిరిగి వారి మార్గానికి వారిని పంపించేస్తాడు. ఆ సమయానికి మన్మధుడు యోగముద్రలో ఉన్నటువంటి పరమేశ్వరుడి ముందుకు వస్తాడు.
అదే సమయానికి పార్వతీదేవి పరమేశ్వరుడికి సేవలందించడానికి అక్కడకు వస్తుంది. పరమేశ్వరునికి నమస్కారం చేసి లేవబోతూ ఉన్నటువంటి పార్వతీ వస్త్రం కొద్దిగా పక్కకు తొలగుతుంది. అదే సమయంలో మన్మధుడు శివుని మీదకు బాణం సంధిస్తాడు. దానితో శివుని మనసు చెదురుతుంది. కానీ వెంటనే ఆ మార్పుకు కారణం ఏమిటని చుట్టూ కూడా పరిశీలించి చూస్తాడు. పొద చాటును దాగి ఉన్నటువంటి మన్మధుడు కనిపించగానే పరమేశ్వరుడు మూడో కన్ను తెరుచుకొని ఆ యొక్క అగ్నిజ్వాలకు మన్మధుడు భస్మమైపోతాడు. అది చూసినటువంటి పార్వతి భయంతో కళ్ళు మూసుకుని కొద్దిసేపటి తర్వాత తెరిచి చూసేటప్పటికి పరమేశ్వరుడు అక్కడి నుండి మాయమైపోతాడు. హిమవంతుడు వచ్చి కూతురుని ఓదార్చి తనతో పాటు తీసుకుని వెళ్తాడు. పరమేశ్వరుని యొక్క ఆగ్రహానికి గురై బూడిదగా మారినటువంటి భర్తను చూసినటువంటి రతీదేవి కన్నీరు మున్నీరైపోతుంది. వసంత ఋతువుకు అధిపత అయినటువంటి వసంతుడు వచ్చి రతీదేవిని సదుమాయించి మన్మధుడికి బ్రహ్మ ఇచ్చినటువంటి శాపాన్ని గుర్తు చేస్తాడు. సుందూపసుందురును అంతం చేయటానికి బ్రహ్మ తిలోత్తమను సృష్టిస్తాడు. కానీ మన్మధుడు ఒకసారి చిలిపిగా తన యొక్క బాణం బ్రహ్మ వైపు స్పందించేటప్పటికీ ఆయన కూడా తిలోత్తమ తన కూతురు అనేటువంటి విషయాన్ని మైమర్చిపోయి వ్యామోహంతో ఆమె వెంట పడతాడు. అది చూసినటువంటి తిలోత్తమ భయంతో లేడి రూపంలో పారిపోతుంది. ఇక బ్రహ్మ కూడా మగలేడిగా మారిపోయి ఆమె వెనక పోతాడు. ఆ దృశ్యం చూసినటువంటి దేవతలందరూ కూడా భయభ్రాంతులైతారు. రాబోతున్నటువంటి ప్రమాదం పసిగట్టినటువంటి పరమేశ్వరుడు ఒక వేటగాడిగా మారి బాణం అందించి బ్రహ్మ ముందుకు వస్తాడు. శివుని యొక్క భయంకర రూపం చూసినటువంటి బ్రహ్మ వాస్తవానికి వచ్చి తను చేయబోయేటువంటి ఘోరం తెలుసుకుంటాడు. ఆ సంఘటన తర్వాత మన్మధుడు చేసినటువంటి చిలిపితనం తెలుసుకున్నటువంటి బ్రహ్మ అతన్ని పిలిపించి, నీకు ఇచ్చినటువంటి అధికారం నీవు తిరువినియోగం చేసుకున్నటువంటి కారణంగా పరమేశ్వరుని యొక్క రాకతో నివారింపబడింది. ఏదో ఒకనాడు నువ్వు పరమేశ్వరుని యొక్క ఆగ్రహ జ్వాలలకు భస్మమైపోతావు అని శపిస్తాడు. ఆ శాపం విన్నటువంటి రతి మన్మధులు భయంతో శాప విమోచనం కోసం బ్రహ్మను ప్రార్థిస్తారు. ఆదిపరాశక్తి లలితాదేవి అవతారంలో ఉంటుంది. ఆ అవతారంలో పరమేశ్వరుణ్ణి వివాహమాడుతుంది. ఆ వివాహం అనంతరం మన్మధుడు తిరిగి తన యొక్క రూపాన్ని పొందగలుగుతాడు అని శాప విమోచనం తెలుపుతాడు. బ్రహ్మ ఆ యొక్క వృత్తాంతం వినిపించినటువంటి వసంతుడు, అమ్మా, ఎంతటి వారైనా సరే శాప ఫలితం అనుభవించక తప్పదు. ఏది ఏమైనా కానీ బ్రహ్మ చెప్పినట్లుగా నా సోదరుడు మన్మధుడు మరలా తిరిగి పుడతాడు. అంతవరకు ధైర్యంగా ఉండి లలితాదేవిని పూజిస్తూ ఉండు అని ధైర్య వచనాలు పలుకుతాడు.
ఇక రుద్రగణాల నాయకుల్లో ఒకడైనటువంటి చిత్రకర్మ భస్మమైనటువంటి మన్మధుడు ఆడుకుంటూ బాలుడి రూపంలో ఒక బొమ్మను తయారు చేస్తాడు. ఆ విధంగా తయారు చేసినటువంటి బొమ్మను పరమేశ్వరుని వద్దకు తీసుకువెళ్లి చూపిస్తాడు. శివలీలలు అని రచనీయం కదా. పరమేశ్వరుని వద్దకు వెళుతూ ఉండగానే ఆ బొమ్మకు ప్రాణం వచ్చి బాలుడు ఒక గేదెతో పరమేశ్వరుడికి చిత్రకర్మకు ప్రణామం చేస్తాడు. చిత్రకర్మ ఆనందానికి పట్టపగ్గాలు ఉండవు. ఆ బాలుడికి శతరుద్రీయ మంత్రం ఉపదేశించి తపస్సు చేసుకోమని ఆదేశిస్తాడు. ఇక బాలుడు అదేవిధంగా మంత్రపఠనం చేస్తూ తపస్సు చేయటం మొదలు పెడతాడు. తపస్సు చివరి దశకు చేరుతూ ఉండగా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. ఇక ఆ బాలుడు ఆనందంతో నాతో యుద్ధం చేసిన వారు ఎవరైనా సరే తమ శక్తిలో సగం పోగొట్టుకోవాలి. ఆ శక్తి నా శక్తిలో చేరాలి. నా ప్రత్యర్థి ఉన్నటువంటి ఉపయోగించే ఆయుధమైనా సరే నన్ను బంధించకూడదు అంటూ ప్రత్యేకమైనటువంటి వివరాలు ప్రసాదించమని వేడుకుంటారు పరమేశ్వరుడు. వెంటనే వరాలు ప్రసాదించడమే కాకుండా అరవై సంవత్సరాలు రాజ్యమేలే విధంగా మరొక వరం కూడా ఇస్తాడు. ఇదంతా గమనించినటువంటి బ్రహ్మ విసుగ్గా సిగ్గు అని అర్థం వచ్చేలాగా బండా బండా అని అంటాడు. రాక్షస ప్రవృత్తి ఉన్నవాడవడం చేత భండాసురుడు అనే పేరు వస్తుంది. మహేశ్వరుడి యొక్క క్రోధాగ్ని నుండి పుట్టడం వలన బండుడు మహాబలవంతుడు అవుతాడు. ఆలోగా మిగిలినటువంటి మన్మధుడు బూడిద నుండి విశుక్ర విషంగా అనేటటువంటి ఇద్దరు రాక్షసులు పుడతారు. వారిద్దరూ కూడా భండాసురుడి యొక్క ముఖ్య అనుచరులు అవుతారు. వారితో పాటు వేలాది మంది రాక్షసులు ఆ బూడిద నుండి పుట్టుకొస్తారు. వారందరూ కలిసి భండాసురుణ్ణి మూడు వందల అక్షోహిణుల సైన్యంగా ఏర్పడతారన్నమాట. ఆ విధంగా వెయ్యి మంది రాక్షసులు జన్మించారని తెలుసుకున్నటువంటి అసుర గురువు శుక్రాచార్యుడు వారిని గురుత్వ బాధ్యత తీసుకొని నిత్య అనుష్ఠానాలు నిర్వర్తించమని వారిని ఆదేశిస్తాడు. దేవశిల్పి మయుడిని రప్పించి మహేంద్ర పర్వతాల మీద శోణితపురము అంటే శూన్యక పట్టణం అనేటటువంటి నగరాన్ని నిర్మింపచేస్తాడు. మయుడు శూన్యక పట్టణాన్ని స్వర్గం కంటే కూడా ఎక్కువ అందంగా తీర్చిదిద్దుతాడు. ఇక బ్రహ్మచేత హిరణ్యకశిపుడికి ఇవ్వబడినటువంటి కిరీటము, చామరాలు, గొడుగు, విజయము అనేటటువంటి ధనువు సింహాసనాన్ని స్వీకరించి పట్టాభిషిక్తుడు అవుతాడు. రాక్షసులను ఆ నగరానికి రప్పించి భండాసురుణ్ణి రాజుగాను, విశక్రుని విషంగుడిని యువరాజులుగా నియమిస్తాడు. భండాసురుడికి సమ్మోహిని, కుముదిని, చిత్రాంగి, సుందరి అనే అటువంటి నలుగురు భార్యలు ఉంటారు.
శుక్రాచార్యుడి ఆధ్వర్యంలో హోమాలు, వేదపఠనం, తపస్సు సక్రమంగా జరుగుతూ ఉండేవి. అతను ధర్మపరుడై శివరాధన తత్పరుడై యజ్ఞయాగాలు చేస్తూ చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. అతని బలం పెరుగుతూ ఉంటుంది. ఇంద్రుని బలం తరిగిపోతూ ఉండేది. అది గ్రహించినటువంటి నారాయణుడు, మా ఆయన సృష్టించి నీవు భండాసురుని వద్దకు వెళ్ళి అతన్ని మోహించి విషయ సుఖాలలో ఉండే విధంగా చూడాలని చెప్పి నారాయణుడు మాయను ఆజ్ఞాపిస్తాడు. విష్ణువు ఆనతి మీద మాయా భండాసురుని మొహంలో ఉంచెత్తి విషసుఖాల్లో పడేసి యజ్ఞాలు శివారాధన మర్చిపోయే విధంగా చేస్తుంది. అతను చూసుకుని నాదుడు ఇంద్రుడి వద్దకు వెళ్ళి, ఇంద్ర, భండాసురుడు ఎలాగో మాయమోహితుడై ఉన్నాడు. దేవి పరాశక్తిని ఆరాధిస్తే ఇప్పుడు శ్రేయస్సు కలుగుతుంది అని చెబుతాడు. నారదుని యొక్క సూచన మేరకు హిమాలయ పర్వతానికి వెళ్ళినటువంటి ఇంద్రుడు దేవతలందరితో కలిసి పరాశక్తిని పూజిస్తాడు. శుకుడు భండాసురుణ్ణి కలుసుకుని, రాజా, శ్రీహరి మీ జాతిని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. మిమ్మల్ని బలహీనుడిగా చేయటానికి మాయా మోహితుని చేశాడు. ఆ ప్రభావం వలన రాక్షసుల యొక్క శక్తి బలహీనమైంది. ఇంద్రుడు మిమ్మల్ని జయించడానికి తపస్సు కూడా మొదలుపెట్టాడు. అంతచేత నీవు వెంటనే ఇంద్రుడి మీదకు దండెత్తవలసి ఉంది అని అంటాడు. ఇక శుక్రుడి యొక్క ఆజ్ఞను అనుసరించి భండాసురుడు ఇంద్రుని పైకి యుద్ధానికి వెళ్తాడు. కానీ వారు ప్రవేశించకుండా పరాశక్తి కోటను నిర్మిస్తుంది. భండాసురుడు పగలగొట్టినటువంటి కోట కూడా తిరిగి రావటంతో భండాసురుడు విచారంతో నగరం వైపు మరలిపోతాడు. ఇక భండాసురుడు తమ్ములతో మంత్రులతో ఒక సభను ఏర్పాటు చేసి ఈ విధంగా చెబుతాడు. దేవతలు మనకు శత్రువులు. మన్మధుడు బ్రతికి ఉన్నంత వరకు ఎలాంటి సమస్య లేకుండా అన్ని సుఖ సౌఖ్యాలు అనుభవించారు. అదృష్టం కొద్దీ మనమంతా కూడా మన్మధుని యొక్క బూడిద నుండి జన్మించాము. ఇప్పుడు దేవతలందరూ కలిసి మరలా మన్మధుడు తిరిగి జన్మించాలని ఎంతగానో ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలు మనం మాత్రం తప్పకుండా అడ్డుకోవాలి. మనం ఈ రూపాలలో కనుక వెళితే దేవతలను ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవలేం. కాబట్టి వాయు రూపంలో వారి యొక్క శరీరంలో ప్రవేశించాలి. ఆ విధంగా వారి శరీరాలను మన ఆధీనంలోకి తెచ్చుకొని కృషింపచేస్తే వారిని అంతం చేయటం అంత కష్టమేమీ కాదు. కాబట్టి ముల్లోకాల్లోని జీవుల యొక్క శరీరాల్లోకి మనం వాయు రూపంలో చేరదాం. భండాసురుని యొక్క మాటలు విన్నటువంటి అసలు సైన్యం ఆనందంతో చిందులు తొక్కుతుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్షౌహిణుల సైన్యంతో కూడా భండాసురుడు వాయు రూపంలోకి మారి దేవలోకపు దేవతల మనసులో ప్రవేశించి వారి యొక్క మానసిక శక్తిని హరించి మొహాలను వికారంగా చేస్తాడు. ఆ విధంగా వికృతాకారంలో ఉన్నటువంటి దేవీ దేవతలకు ఒకరి మీద ఒకరికి ప్రేమ కూడా క్షీణించిపోతుంది. వారందరూ కూడా నిర్వీర్యులుగా మారిపోతారు. ఆ తర్వాత ఏ పని చేయడానికి ఆసక్తి లేపోతారు. చివరకు వృక్షాలు జంతువులకు కూడా అదే గతి పడుతుంది. అనుచరులతో కూడి విష్ణుడు భూలోకంలో మానవులకు కూడా అదే గతిని పట్టిస్తాడు.
ఇక మనుషులు చిరునవ్వు కూడా మర్చిపోతారు. సంతోషాలన్నీ కూడా హరించుకుపోయి ఒకరి మీద ఒకరు గౌరవం కోల్పోయి ఇతరులకు అండగా ఉండాలి అనేటటువంటి భావనను కూడా కోల్పోతారు. నిత్య కార్యాలలో ఆసక్తి నశించి నిర్వీకారులై శిలలుగా ప్రవర్తించడం మొదలు పెడతారు. రసాతలంలో విషంగుడు విజృంభిస్తాడు. నాగలోకంలో ఏ కారణం లేకుండా విచారణల్లో మునిగి ఒకరిని ఒకరు ద్వేషించుకుంటూ రసహీనులైపోతారు. ఆ విధంగా ముల్లోకాలు అల్లకల్లోలమైపోతాయి. స్వర్గలోకంలో బ్రహ్మతో సహా అందరూ దేవతలు జరుగుతూ ఉన్నటువంటి పరిణామాలకు ఆందోళన చెంది శ్రీహరి వద్దకు వెళ్తారు. శ్రీహరి ఆ సమయంలో కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నట్లుగా కనిపిస్తాడు. ఇక దేవతలందరూ కూడా స్తోత్ర పాఠాలు చేసిన తర్వాత కొంత తడువుకు ఆయన కళ్ళు తెరుస్తాడు. ఏమిటిది, మీరందరూ కూడా శక్తులు నశించినట్లుగా ఎండిపోయి కనిపిస్తున్నారు అని ఆశ్చర్యంగా ప్రశ్నిస్తాడు. మీరందరూ కూడా ఆ భండాసురుని యొక్క మాయకు బలైపోయారా? నాకు కూడా లక్ష్మీదేవి మీద ఆసక్తి తగ్గుతుంది. నేను బ్రహ్మరుద్రుడు, కారణ పురుషులము. మేము కూడా భండాసురుని యొక్క దృశ్యంకాల నుండి తప్పించుకోలేకపోతున్నాము. మనలందరినీ కూడా కాపాడగలిగినటువంటి శక్తి కలవారు ఒక్కరే. ఆయన మహాశము పరాశక్తి. ఆయనను వెన్నంటే ఉంటుంది. ఆయనకు రూపం లేదు, దేని మీద ఆధారపడడు, అన్నిటికీ అతీతుడు. కాబట్టి ఆయన యొక్క భండాసురుని మాయ ఏమీ చేయలేదు. అందరం కలిసి ఆయన్ను శరణు వేడుదాం అని శ్రీహరి దేవతను వెంట పెట్టుకుని బయలుదేరుతాడు. వారందరూ కలిసి బ్రహ్మాండం అవతలి అంచుకు చేరుకుంటారు. అక్కడ ఒక పెద్ద గోడ అడ్డుగా కనిపిస్తుంది. దేవతలు దేవలోకంలో ఉన్నటువంటి ఏనుగులందరికీ కూడా రప్పించి ఆ గోడను బద్దలు కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక ఆ గోడలో ఒక చిన్న చీలిక ఏర్పడుతుంది. అందులో నుండి లోపలికి వెళ్ళిన వారికి నిరాడంబం, నిరజ్ఞానం, పంచభూతరహితమైనటువంటి చిన్మయ ఆకాశం కనిపిస్తుంది. ఆ ఆకాశంలో నిలబడి దేవతలందరూ కూడా చిదకాశ రూపంలో ఉన్నటువంటి మహాశంభుణ్ణి స్తోత్రం చేస్తారు. మబ్బు వంటి నల్లని రూపంతో ఒక చేతిలో శూలము, ఒక చేతిలో కపాలము, త్రినేత్రుడైన శంభు వారిని దర్శనమిస్తాడు. చేతులలో అక్షమాల పుస్తకంతో చంద్రుడి వలె వెలిగిపోతూ పరాశక్తి ఆయన పక్కనే ఉంటుంది. మీరందరూ వచ్చినటువంటి కారణం నాకు తెలుసు. మహాప్రళయం నుండి మిమ్మల్ని వడ్డెంకించడం నా బాధ్యత. సాధారణ ప్రళయమైతే విష్ణువు మనల్ని కాపాడగలడు. కానీ ఇప్పుడు వచ్చింది భండాసురుని వలన సంభవించినటువంటి కామ ప్రళయం. అందులోని కాపాడగలిగింది లలితా పరమేశ్వరి దేవి ఒకటే. లలితా పరమేశ్వరి కేవలం పరాశక్తే సృష్టించగలదు. కాబట్టి అందరూ కూడా ఆమెను శరణు వేడండి అని అంటాడు మహాశంభు. ఆ మాటలు విన్నటువంటి దేవతలకు ఇక ఏం చేయాలో కూడా అర్థం కాదు. అసలు పరాశక్తిని ఏ విధంగా ప్రసన్నురాలు చేసుకోవాలో తెలుపమని మహాసింహులు వేడుకుంటారు. ఆయన పరాశక్తిని ప్రసన్నురాగయి చేసుకున్నటువంటి యజ్ఞయాగాదులు విధి విధానము, ఆ తర్వాత జరగబోయేటువంటి పరిణామాలు వివరించి దేవతలు చేయబోయే యాగానికి హోతగా ఉండటానికి అంగీకరిస్తాడు. మహాశంభునాథుడు వాయురూపంలో ప్రపంచంలోకి ప్రవేశిస్తాడు. క్రియాశక్తిగా మారినటువంటి పరాశక్తి సహాయంతో వాయుశక్తిని అంతటినీ కూడా ఉపయోగించి జలసముద్రం పూర్తిగా ఎండిపోయే విధంగా వదుతాడు. నిర్జలమైనటువంటి సముద్రంలో ఏర్పడినటువంటి గుంటలో తన యొక్క మూడవ నేత్రంతో చితాగ్నిని ప్రజ్వలింపచేస్తాడు. అలా వెలుగుతున్నటువంటి అగ్ని పాతాళం నుండి బ్రహ్మలోకం వరకు వ్యాపించుకుంటుంది. హోమగుండం నక్షత్రాలతో అలంకరిస్తాడు. ఆ తర్వాత వేదాలలో చెప్పబడినట్లుగా ఒక యాగం మొదలెడతాడు. పుష్కల ఆవర్తన అన్నటువంటి ప్రళయ మేఘాలను హోమంలో నెయ్యి వేసేటటువంటి గరిట లాగా ఉపయోగిస్తాడు. హోమగుండంలో ఆరు సముద్రాలను సమర్పిస్తాడు. యాగ సమాప్తి సమయంలో అలంకరించుకున్నటువంటి దేవతలు ఆ గరిటెలో కూర్చుని తమను తాము హోమాగ్నికి సమర్పించుకుంటారు.